తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కుంభకోణానికి సంబంధించిన మూలాలు ఉత్తరాదిలో ఉన్నట్లు తేలింది. టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ మరో డైరీ సంస్థ నుంచి నెయ్యి కొనుగోలు చేసింది. ఆ మరో సంస్థ ఉత్తరాది నుంచి నెయ్యిని తెప్పించిన విషయం తాజాగా బయటికి వచ్చింది. దీంతో ఏఆర్ డైరీ సంస్థ ఖచ్చితంగా కల్తీ నెయ్యే సరఫరా చేసిందనడానికి మరో బలమైన ఆధారం బయటపడినట్లయింది. ఏఆర్ డైరీ సంస్థకు భారీగా నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం లేదు. కాబట్టి తిరుపతి జిల్లాలోని పునబాక వద్ద ఉన్న శ్రీ వైష్ణవి డైరీ నుంచి నెయ్యి కొని టీటీడీకి సప్లై చేసింది. అలాగని ఆ నెయ్యి వైష్ణవి డైరీ ఉత్పత్తి చేసిందా అంటే అదీ కాదు. ఉత్తరాఖండ్లోని రూర్కీ జిల్లాలో ఉన్న భోలేబాబా ఆర్గానిక్ డైరీ నుంచి వైష్ణవి డైరీ నెయ్యి కొని దాన్ని తిరుపతికి ఐదు వందల కిలోమీటర్ల దూరంలోని ఏఆర్ డైరీకి సరఫరా చేసింది. అవే ట్యాంకర్లను ఏఆర్ డైరీ వేరే ఇన్వాయిస్లతో తిరుమలకు పంపింది. భోలేబాబా డైరీ నుంచి వైష్ణవి డైరీ కిలో నెయ్యిని మూడు వందల యాభై ఐదుకి కొని ఏఆర్ డైరీకి మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు ఏడుకి ఇచ్చింది. అదే నెయ్యిని అవే ట్యాంకర్లలో ఏఆర్ డైరీ టీటీడీకి కిలో మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నాకి సరఫరా చేసింది. అంటే వైష్ణవి డైరీ ప్రతి కిలో నెయ్యికి ముప్పై ఆరు పాయింట్ నాలుగు మూడు నష్టాన్ని భరిస్తూ ఏఆర్ డైరీకి అమ్మగా, ఏఆర్ డైరీ కిలోకి కేవలం ఒకటి పాయింట్ రెండు మూడు లాభం వేసుకుని టీటీడీకి సరఫరా చేసింది. అయితే బోలేబాబా సంస్థలో డైరెక్టర్లుగా ఉన్న విపిన్ జైన్, పొలిన్ జైన్లే వైష్ణవి డైరీ స్పెషాలిటీలోనూ డైరెక్టర్లుగా ఉన్నారు. వీరిద్దరూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదిన వైష్ణవి డైరీలో డైరెక్టర్లుగా చేరారు. దీన్ని బట్టి ఈ నెయ్యి విషయంలో ఏ రేంజ్లో కథ నడిచిందో అర్థమవుతుంది. ఆ నెయ్యి ఏకంగా మూడు వేల మూడు వందల కిలోమీటర్లకు పైగా ప్రయాణించి మూడు వందల పంతొమ్మిది పాయింట్ రెండు సున్నాకి టీటీడీకి చేరిందంటే ఎంత పెద్ద మాయ జరిగిందో అర్థమవుతోంది. అప్పటి TDP పాలక మండలి పెద్దలు కుమ్మక్కు కాకపోతే ఇంత భారీ స్కామ్ ఎలా సాధ్యమవుతుందనే అనుమానాలు వస్తున్నాయి. ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ల వేళ రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ ఆ డైరీ కార్యకలాపాలపై కూపీ లాగింది. దీంతో ఈ విషయాలన్నీ బయటికి వచ్చాయి. జూన్, జూలై నెలల్లో ఆ డైరీకి ఎక్కడి నుంచి ట్యాంకర్లు వెళ్లాయి, వాటి ఇన్వాయిస్ల నెంబర్లు, ఏ ఏ టోల్గేట్ల ద్వారా ట్యాంకర్లు ప్రయాణించాయి వంటి వివరాలన్నీ కూపీలాగారు. డైరీ సంస్థలన్నీ కలిసి మాఫియాగా కలిసి అప్పటి TDP పాలక మండలితో కుమ్మక్కై శ్రీవారి ప్రసాదాలకు కల్తీ నెయ్యి సరఫరా చేశారనడానికి అన్ని ప్రూఫ్స్ బయటపడ్డాయి.